Welcome back to Katta AYSK videos. ఇదిగోండి మళ్ళీ ఆ కోడి పుంజు ముండ, ఈ సచిన ముండని అసలు నరికేయాలి. ఈ పుంజు వచ్చి మళ్ళీ పాపం నిన్నే పుట్టినాయి అండి, పాపం శుక్రవారం పూట పుట్టినవి. ఇట్లా పీకు తినేసేసింది. ఏ లేగు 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 నువ్వు లేగు. ఇదిగోండి పాపం ఈ పిల్లనేమో ఇట్లా చేసేసేసింది. పాపం ఈ రెండు పిల్లల్ని ఇట్లా చేసేసి వెళ్ళిపోయింది. స్మైలీ రాకపోతే మొత్తం చంపేసేసేది. అమ్మో అమ్మో అమ్మో, ఆగు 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 తల్లి రాగు. ఇది ఇట్లా పట్టుకున్నాను, తల తిరిగిపోతుంది పాపం, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇది మాత్రం పాపం ఇట్లా చంపేసేసింది దీన్ని. పాడుకోదు పుంజు. ఈ అసలు లోపల పెట్టి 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 ఈరోజే వదిలాడు, చంపేసేసింది ఇంతలోనే వెళ్ళిపోయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. అసలు ఇట్లా చంపుతూ ఉంటే భలే బాధ అనిపించింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.